జూన్ ఒకటో తారీఖున ఎగ్జిట్ పోల్స్ దేశవ్యాప్తంగా సర్వే సంస్థలన్నీ తమ ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ని అయితే బహిర్గతం చేశాయి. దేశవ్యాప్తంగా లోక్‌సభ మరియు అసెంబ్లీకి సంబంధించి సార్వత్రిక ఎన్నికలు అయితే జరిగాయి. వాటి ఎగ్జిట్ పోల్ ఫలితాలను అయితే వివిధ సంస్థలు అయితే రిలీజ్ చేశాయి. ఎగ్జిట్ పోల్స్ అంటే ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీనింగ్ చాలామందికి తెలియట్లేదు. సామాన్య జనాలకి ఎగ్జిట్ పోల్ అంటే ఏంటో కనీస పరిజ్ఞానం లేని పరిస్థితి కూడా కనబడుతుంది అక్కడక్కడ. ప్రస్తుతం ఎగ్జిట్ పోల్ అంటే దాని మీనింగ్ ఏంటంటే, ఎగ్జిట్ పోల్ అంటే ఆఫ్టర్ ఎలక్షన్స్ ఓటింగ్ జరిగిన మరుక్షణం నుంచి పోలింగ్ బూతుల దగ్గర కానీ వివిధ సంస్థలు చేపట్టేటువంటి సర్వే ఇది. ఓటర్ ఓటేసిన తర్వాత ప్రతి కొన్ని వందలు వేలు శాంపిల్స్ని కలెక్ట్ చేస్తారు. ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాల్లో వందలు వేలు, కొన్ని కొన్ని సంస్థలు అయితే వందల్లో శాంపిల్స్ కలెక్ట్ చేస్తారు. కొన్ని కొన్ని సంస్థలు వేలల్లో శాంపిల్స్ అయితే కలెక్ట్ చేస్తారు. ప్రజలు ఎవరైతే ఎవరికైతే ఓటు వేశారో ఆ ఓటు ఎవరికి వేశారు అనేది ఈ సర్వే సంస్థలు సర్వే చేపడతాయి. వీటిని ఎగ్జిట్ పోల్స్ అంటారు. ప్రీ పోల్స్ అంటే ఏంటంటే, ప్రీ పోల్స్ అంటే ఎలక్షన్స్ ముందు, ఓటింగ్కి ముందు, పోలింగ్కి ముందు జరిగేవన్నీ ప్రీ పోల్స్ అంటారు. ఈ ఎగ్జిట్ పోల్స్ అనేవి ఆఫ్టర్ పోలింగ్, ఓటు వేసిన తర్వాత చేసే సర్వేనే ఎగ్జిట్ పోల్ సర్వే అంటారు. ఖచ్చితంగా చెప్తారు ప్రతి ఒక్క ఓటరు ఎవరికి ఓటు వేసామో అనేది ప్రతి ఒక్కరు చెప్తారు. కొంచెం ఈ ఎగ్జిట్ పోల్స్ అనేవి నిజమైన ఫలితాలకి దగ్గరగా ఉంటాయి, దాదాపుగా దగ్గరగా ఉంటాయని చెప్పొచ్చు. కొన్ని సంస్థలు కొన్ని పార్టీలకి ఫేవర్గా చేయొచ్చు, కొన్ని సంస్థలు కొన్ని పార్టీలకి ఫేవర్గా చేయొచ్చు. ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు రాష్ట్రంలో కానీ దేశంలోని కానీ పరిస్థితులు వేరే విధంగా ఉండేవి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు మూడు నుంచి ఆరు సంస్థలు ఉండేవి ఈ ఎగ్జిట్ పోల్స్ సర్వే నిర్వహించే సంస్థలు. ఇండియా టుడే లాంటి క్రెడిబిలిటీ ఉన్న సంస్థలు కావచ్చు, యాక్సెస్ కానీ, ఇటువంటి చాణక్య కానీ, ఇటువంటి సంస్థలు ఉండేవి. కానీ ఇప్పుడు ప్రస్తుతం పదిహేను నుంచి ముప్పై సంస్థలు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొని వచ్చాయి. కొన్ని కొన్ని సంస్థలు అయితే డైరెక్ట్గా కొన్ని పార్టీలను అయితే ఫేవరబుల్గా వాళ్ళ సర్వే రిపోర్ట్లను అయితే రూపొందించాయి. అట్లా క్రెడిబిలిటీని మేము జడ్జి చేయట్లేదు, కాకపోతే చెప్తున్నాం జనాలకు కూడా అవగాహన అవ్వాలని. వివిధ సంస్థలు జరిపినటువంటి సర్వే ఎగ్జిట్ పోల్ సర్వే ఫలితాలు పీడిఎఫ్ రూపంలో మా దగ్గర ఉన్నాయి. ఆ పీడిఎఫ్లో ఉన్నటువంటి మీకు చదివి చెప్తాం ప్రతిదిన ఏ ఏ సంస్థ ఏ ఏ పార్టీలకి ఎన్నెన్ని సీట్లు తమ ఎగ్జిట్ పోల్ సర్వే ద్వారా వచ్చాయనేది మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఇది ISM MEDIA చేసినటువంటి సర్వే కాదు. వివిధ సంస్థలు ఏవైతే exit polls, pre polls survey చేస్తారో ఆ సంస్థలు చేసినటువంటి సర్వే ఇది. అయితే వివిధ సంస్థలు ఏవైతే ఎగ్జిట్ పోల్స్ సర్వే నిర్వహించారో అవన్నీ మనం ఇప్పుడైతే ప్రతిదీ పీడిఎఫ్ రూపంలో అయితే ఉంది మన దగ్గర. ప్రతి ఒక్కటి చదువుతూ ఉంటాను, ఏ సంస్థ ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు తమ సర్వే ద్వారా వచ్చాయో దాన్ని మేము ముందైతే పెట్టబోతున్నాం. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎగ్జిట్ పోల్స్ ఇప్పుడు నేను చెప్తుంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎగ్జిట్ పోల్స్ అయితే చాణక్య స్ట్రాటజీస్ అయితే ఎన్డీఏ కూటమికి అయితే నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై సీట్లు ఇచ్చింది. వైకాపాకి వైసీ వైసీపీ పార్టీకి అయితే ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది సీట్లు ఇచ్చాయి. పీపుల్స్ పవర్ పల్స్ అయితే నూట పదకొండు నుంచి నూట ముప్పై సీట్లు ఇచ్చే ఎన్డీఏ కూటమికి. అదే ఎన్డీఏ కూటమి అంటే టీడీపీ, జనసేన, బీజేపీ మిత్రపక్షాలు. నెక్స్ట్ పై పీపుల్స్ పల్స్ పల్స్ అయితే నూట పదకొండు నుంచి నూట ముప్పై ఐదు సీట్లు ఇచ్చే ఎన్డీఏ కూటమికి, వైసీపీ పార్టీకి నలభై ఐదు నుంచి అరవై సీట్లు ఇచ్చే. పయనీర్ సంస్థ అయితే నూట నలభై నాలుగు ఎన్డీఏ కూటమికి అయితే ఇచ్చాయి. వైసీపీకి ముప్పై ఒక్క సీట్లు అయితే ఇచ్చాయి. జనగళం అనే సర్వే సంస్థ అయితే నూట నాలుగు నుంచి నూట పద్దెనిమిది సీట్లు ఎన్డీఏ కూటమికి ఇచ్చింది. అలాగే వైసీపీ పార్టీకి నలభై నాలుగు నుంచి యాభై ఏడు సీట్లు అయితే ఎగ్జిట్ పోల్స్లో వచ్చాయి తమ సంస్థ ఎగ్జిట్ పోల్స్ సర్వేలో. రైజ్ రైజ్ ఎన్డీఏ కూటమికి నూట పదమూడు నుంచి నూట ఇరవై రెండు సీట్లు ఇచ్చాయి. వై వైసీపీ పార్టీకి నలభై ఎనిమిది నుంచి అరవై సీట్ల మధ్యన అయితే వస్తాయని చెప్పేసి రైజ్ సంస్థ అయితే చెప్తుంది. కేకే సర్వేస్ సంస్థ నుంచి నూట అరవై ఒక సీట్లు ఇచ్చే ఎన్డీఏ కూటమికి, వైసీపీ పార్టీకి పద్నాలుగు సీట్లు కేటాయించే. ఈ కేకే సర్వే సంస్థ వైసీపీకి ఎలా లేదన్నా మేము మా I S M media ground reality report ప్రతి పబ్లిక్ టాక్లోనే చేసిన కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. కొన్ని కొన్ని జిల్లాల్లో పూర్తి స్థాయిలో కొన్ని జిల్లాల్లో అయితే చేసాం. వైసీపీ పార్టీకి మినిమం ముప్పై సీట్లు అయితే ఖచ్చితంగా వస్తాయి. కానీ ఇక్కడ కేకే సర్వీస్ సంస్థ అయితే పద్నాలుగు సీట్లు కేటాయించింది మరీ ఘోరంగాన ఈ సంస్థ. అయితే ఇంకో సర్వే సంస్థ చూడొచ్చు, ఆరా అనే కేకే సర్వేస్ సంస్థని మేము జడ్జ్ చేయట్లేదు, కాకపోతే వాస్తవాలకి దగ్గరగా లేదనేసి అయితే తెలుస్తుంది. కేకే సర్వే సంస్థ వైసీపీ పార్టీకి మరీ ఘోరంగా పద్నాలుగు సీట్లు ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఆరా సంస్థ అయితే కూటమికి కూటమి ఎన్డీఏ కూటమికి డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒక సీట్లు కేటాయించింది. అలాగే వైసీపీ పార్టీకి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు సీట్లు కేటాయించడం జరిగింది.
ఇంకో చాణక్య ఆపరేషన్స్ అనేసి ఒక సర్వే సంస్థ ఉంది. ఆపరేషన్ చాణక్య అనే సర్వే సంస్థ అయితే వైసీపీ పార్టీకి తొంభై ఐదు నుంచి నూట రెండు సీట్లు ఇచ్చింది. కూటమికి అరవై నాలుగు నుంచి అరవై ఎనిమిది సీట్లు అయితే వస్తాయని ఇచ్చింది. జన్నత్ పోల్స్లో అయితే వైసీపీ పార్టీకి తొంభై ఐదు సీట్ల నుంచి నూట మూడు సీట్లు వస్తాయని చెప్పింది. కూటమికి అరవై ఏడు సీట్ల నుంచి డెబ్బై ఐదు సీట్లు వస్తాయని చెప్పింది. అగ్నివీర్ అనే మరొక సర్వే సంస్థ తమ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను ఈ విధంగా చెప్పింది. వైసీపీ పార్టీకి అయితే నూట ఇరవై నాలుగు నుంచి నూట ఇరవై ఎనిమిది సీట్లు అసెంబ్లీ సీట్లు వస్తాయని చెప్పింది. కూటమికి నలభై ఆరు నుంచి నలభై తొమ్మిది సీట్లు అయితే వస్తాయని చెప్పింది. మరో సర్వే సంస్థ ఆత్మసాక్షి అయితే తొంభై ఎనిమిది నుంచి నూట పదహారు సీట్లు వైసీపీకి వస్తాయని చెప్పింది. కూటమికి యాభై తొమ్మిది నుంచి డెబ్బై ఏడు సీట్లు వస్తాయని చెప్పింది. పోల్ పల్స్ సంస్థ అయితే కూటమికి నూట ఎనిమిది సీట్ల నుంచి నూట పదహారు సీట్లు వస్తాయనేసి తెలియజేసింది. వైఎస్ఆర్సీపీ పార్టీకి నలభై ఎనిమిది సీట్ల నుంచి యాభై ఆరు సీట్లు వస్తాయని, అసెంబ్లీ స్థానాలు వస్తాయనేసి తెలియజేసింది. పార్లమెంట్కి ఇదే పోల్ పల్స్ సంస్థ పార్లమెంట్ ఎంపీ స్థానాలు ఎన్డీఏ కూటమికి, టీడీపీ, జనసేన, బీజేపీ మిత్రపక్షానికి ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఎంపీ సీట్లు వస్తాయనేసి తమ సర్వేలో తెలియజేసింది. వైసీపీ పార్టీకి ఐదు ఎంపీ ఎంపీ స్థానాలు వస్తాయనేసి తమ సర్వే ద్వారా తెలియజేసాయి. ఎగ్జిట్ పోల్స్ అనేవి వచ్చే రిజల్ట్స్ ఏవైతే ఫలితాలు వస్తాయో జూన్ నాలుగో తారీఖున ఆ ఫలితాలకి దాదాపు దగ్గరగా ఉండాలి. ఎందుకంటే ఇవి ఆఫ్టర్ ఎలక్షన్స్ ఏవైతే పోలింగ్ జరిగిన తర్వాత ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత ప్రజల దగ్గర నుండి సేకరించినటువంటి సమాచారం అనేదాన్ని ఎగ్జిట్ పోల్స్ అంటారు. వాళ్ళు ఏ పార్టీకి వేశారు అనేది ఈ సర్వే సంస్థలు ప్రతి నియోజకవర్గంలో మండల స్థాయిలో వంద నుంచి కొన్ని వేల శాంపిల్స్ కలెక్ట్ చేసి ప్రజల ద్వారా ఎవరి ద్వారా ఎవరికైతే ఓటు వేశారో ఆ ఓటు మెజార్టీ తీసుకొని వచ్చి ఎక్కువ మెజార్టీ ఎవరికైతే ఓట్లు వేశారో ప్రజలు ఆ నియోజకవర్గంలో వాళ్ళకి ఈ ఎగ్జిట్ పోల్స్లోని విజయాన్ని అయితే అందిస్తారు. కొన్ని వేల శాంపిల్స్ని అయితే కలెక్ట్ చేస్తారు ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత. ఈ ఎగ్జిట్ పోల్స్ అనేవి రిజల్ట్స్కి చాలా దగ్గరగా ఉంటాయని చెప్పచ్చు. కాకపోతే ఇప్పుడు చాలా పో చాలా సర్వే సంస్థలు పుట్టగొడుగుల్లా పుట్టుకు రావడం వాటి వల్ల జనాలు అయితే కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇంతకుముందు మూడు నుంచి ఆరు సర్వే సంస్థలు ఉండేవి. అవి ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ అనేవి దాదాపు దగ్గరగా ఉండేవి. ఏవైతే ఫలితాలు వస్తాయో ఆ ఫలితాలకి దాదాపు దగ్గరగా ఉన్న పరిస్థితి అయితే ఇంతకుముందు ఉండేది. కాకపోతే ఇప్పుడు కొన్ని పార్టీలు కొంతమందిని పెట్టుకొని సర్వే సంస్థలను ఏర్పాటు చేసుకొని వాళ్ళు కొన్ని సర్వేలు వాళ్ళకి ఫేవర్గా చేయించుకుంటున్నట్లయితే తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఎగ్జిట్ పోల్స్ అనేవి కొన్ని క్రెడిబుల్ సంస్థలు అయితే ఉన్నాయి.
ఇంతకుముందు వాళ్ళు చెప్పిన ఎగ్జిట్ పోల్స్ చాలా రాష్ట్రాల్లో దాదాపు వచ్చిన విజయాలకి దగ్గరగా ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఈ ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ ఆ రిజల్ట్స్ ఐదు సీట్లు అటు ఇటుగా కానీ వచ్చినా అవి తమ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు వచ్చాయని చెప్పేసి ఎవరికాళ్ళు వాళ్ళ క్రెడిబిలిటీని పెంచుకునే దిశగా అయితే వెళ్తారు. అయితే ఈ ఎగ్జిట్ పోల్స్ ఎందుకైతే ISM MEDIA ఎందుకైతే మేము చెప్తున్నాం అంటే, ఈ ఎగ్జిట్ పోల్స్ ISM MEDIA ద్వారా ఎందుకు మీకు తెలియజేస్తున్నాం అంటే, రేపు పొద్దున్న ఏవైతే నాలుగో తారీఖున ఫలితాలు వస్తాయో ఆంధ్రప్రదేశ్తో పాటు దేశవ్యాప్తంగా వచ్చే ఫలితాలకి దగ్గరగా ఉన్నటువంటి ఎగ్జిట్ పోల్స్ నిర్వహించిన సంస్థ యొక్క సర్వేలు, ఇంతకుముందు గతంలో కూడా ఆ సంస్థలు ఎగ్జిట్ పోల్స్ ద్వారా నిర్వహించిన సర్వేలు వచ్చిన ఫలితాలకి దగ్గరగా ఉన్న సంస్థలు కూడా ఉన్నాయి. మేము ఏ సంస్థను కూడా జడ్జి చేయడానికి వీడియో చేయట్లేదు, ఎందుకంటే గతంలో కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ వివరాలను అయితే ప్రస్తుతం కూడా మేము ప్రస్తావించట్లేదు. ప్రస్తుతం ఏదైతే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్కి సంబంధించినటువంటి అసెంబ్లీ మరియు ఎంపీ స్థానాలకి, అదేవిధంగా తెలంగాణ దేశవ్యాప్తంగా నిర్వహించినటువంటి సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ అయితే మీ ముందైతే సంస్థలు పెట్టినటువంటి ఎగ్జిట్ పోల్ ఫలితాలు మీ ముందైతే తీసుకుని వచ్చాం. తెలంగాణలో మొత్తం పదిహేడు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి, ఎంపీ స్థానాలు ఉన్నాయి. ప పదిహేడు ఎంపీ స్థానాలకి సంబంధించి సిఎన్ఎన్ న్యూస్ ఎయిటీన్ వారు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్ సర్వే రిపోర్ట్ ఏ విధంగా ఉందో చూ చెప్తున్నాను. కాంగ్రెస్కి వాళ్ళు ఐదు నుంచి ఎనిమిది వస్తాయని చెప్పేసి తెలియజేశారు. బీజేపీకి ఏడు నుంచి పది వస్తాయని తెలియజేశారు. బీఆర్ఎస్ పార్టీకి రెండు నుంచి ఐదు వస్తాయని తెలియజేశారు. ఎంఐఎంకి సున్నా స్థానాలను అయితే వస్తాయని తెలియజేశారు. తెలంగాణ పదిహేడు ఎంపీ స్థానాలకి చాణక్య డాట్ కామ్ వారు ఇచ్చినటువంటి survey report I N C Indian National కాంగ్రెస్కి తొమ్మిది నుంచి పదకొండు ఎంపీ స్థానాలు వస్తాయని చెప్తుంది. బీజేపీకి ఐదు నుంచి ఏడు ఎంపీ స్థానాలు, బీఆర్ఎస్కి సున్నా స్థానాలు వస్తాయని చెప్తుంది. ఎంఐఎం పార్టీకి ఒక ఎంపీ స్థానం వస్తుందని చెప్పేసి తెలియజేస్తుంది. ఏబీపీ సి వాటర్ అనే సర్వే సంస్థ తెలంగాణలో లోక్సభ పదిహేడు స్థానాలకి కాంగ్రెస్ పార్టీకి ఏడు నుంచి తొమ్మిది ఎంపీ స్థానాలు వస్తాయని తెలియజేసింది. బీజేపీకి ఏడు నుంచి తొమ్మిది ఎంపీ స్థానాలు వస్తాయని తెలియజేసింది తమ సర్వే రిపోర్ట్లో. బీఆర్ఎస్ పార్టీకి సున్నా స్థానాలు వస్తాయని చెప్పేసి తెలియజేసింది. ఎంఐఎం పార్టీకి ఒక లోక్సభ స్థానం ఎంపీ స్థానం అయితే వస్తుందని తెలియజేసింది.
అలాగే ఆరా మస్తాన్ సర్వే, ఇది కూడా తెలంగాణ లోక్‌సభ పదిహేడు లోక్‌సభ స్థానాలకి సర్వే నిర్వహించింది, ఎగ్జిట్ పోల్ సర్వే. అందులోని ఐఎన్ఎస్ నేషనల్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి ఏడు నుంచి ఎనిమిది సీట్లు వస్తాయని తెలియజేసింది. బీజేపీ పార్టీకి ఎనిమిది నుంచి తొమ్మిది స్థానాలు వస్తాయని తెలియజేసింది. బీఆర్ఎస్ పార్టీకి సున్నా స్థానాలు వస్తాయని తెలియజేసింది. ఎంఐఎం పార్టీకి ఒక స్థానం వస్తుందని తెలియజేసింది. ఇప్పుడు ఈ ఎగ్జిట్ పోల్ సర్వే ఇండియా మొత్తం ఐదు వందల నలభై మూడు ఎంపీ స్థానాలకు న్యూస్ నేషనల్ అనే సర్వే సంస్థ ఎన్డీఏ అంటే బీజేపీ మిత్రపక్ష పార్టీలు, బీజేపీ మిత్రపక్ష పార్టీలు కూటమిని ఎన్డీఏ అంటారు. దాని దానికి ఎన్డీఏకి ఎన్ని ఎన్ని సీట్లు ఇచ్చారంటే మూడు వందల నలభై రెండు నుంచి మూడు వందల డెబ్బై ఎనిమిది సీట్లు ఎంపీ సీట్లు వస్తాయనేసి న్యూస్ నేషనల్ అనే సంస్థ తెలియజేసింది. ఇండియా ఇండియా కూటమి, కాంగ్రెస్ మిత్రపక్షాలని ఇండియా కూటమి అంటారు. ఈ ఇండియా కూటమికి నూట యాభై మూడు నుంచి నూట అరవై తొమ్మిది ఎంపీ స్థానాలు వస్తాయనేసి తమ ఎగ్జిట్ పోల్ సర్వేస్ ద్వారా తెలియజేసింది న్యూస్ నేషనల్ అనే సంస్థ. అదర్స్ వేరే వేరే ప్రాంతీయ పార్టీలకి ఇరవై ఒకటి నుంచి అంటే ఈ రెండు కాంగ్రెస్ బీజేపీ కూటమిలో లేనటువంటి మిగతా పార్టీలు ఇండిపెండెన్స్ కానీ మిగతా పార్టీలు వాళ్ళకి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు స్థానాలు ఎంపీ స్థానాలు వస్తాయని చెప్పేసి ఈ న్యూస్ నేషనల్ అనే సంస్థ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను అయితే వెల్లడించింది. రిపబ్లిక్ టీవీకి సంబంధించి పీమార్క్ అనే ఎగ్జిట్ పోల్స్ సర్వే సంస్థ ఎన్డీఏ కూటమికి మూడు వందల యాభై తొమ్మిది వస్తాయని, ఇండియా కూటమికి నూట యాభై నాలుగు ఎంపీ స్థానాలు వస్తాయని, ఇతరులకి ముప్పై ఎంపీ స్థానాలు వస్తాయని తమ ఎగ్జిట్ పోల్స్ ద్వారా తెలియజేసాయి. India Today Axis My India అనే సంస్థ మూడు వందల అరవై ఒకటి నుంచి నాలుగు వందల ఒక సీట్లు భాజపా మిత్రపక్షాలకు వస్తాయనేసి తెలియజేసాయి. అలాగే కాంగ్రెస్ మిత్రపక్షాలకి నూట ముప్పై ఒకటి నుంచి నూట అరవై ఆరు ఎంపీ స్థానాలు వస్తాయనేసి తెలియజేసింది. ఇతరులు ఎనిమిది నుంచి ఇరవై ఎంపీ స్థానాలు వస్తాయనేసి ఇతరులకు తెలియజేసింది. ఏబీపీ సి వాటర్ అనే సర్ మరొక సర్వే సంస్థ మూడు వందల యాభై మూడు నుంచి మూడు వందల ఎనభై మూడు ఎంపీ స్థానాలు భాజపా మిత్రపక్షాలకు వస్తాయనేసి తెలియజేసింది. అలాగే కాంగ్రెస్ మిత్రపక్షాలైనటువంటి ఇండియా కూటమికి నూట యాభై రెండు నుంచి నూట ఎనభై రెండు ఎంపీ స్థానాలు వస్తాయనేసి తెలియజేసింది. ఇతరులకి నాలుగు నుంచి పన్నెండు స్థానాలు వస్తాయని తెలియజేసింది. అలాగే టుడేస్ చాణక్య అనే మరొక సంస్థ మూడు వందల ఎనభై ఐదు నుంచి నాలుగు వందల పదిహేను భాజపా మిత్రపక్షాలకు వస్తాయని తెలియజేసింది. అలాగే ఇండియా కాంగ్రెస్ కూటమికి తొమ్మిది తొంభై ఆరు నుంచి నూట పద్దెనిమిది ఎంపీ స్థానాలు వస్తాయనేసి తెలియజేసింది. ఇతరులకి ఇరవై ఏడు నుంచి నలభై ఐదు ఎంపీ స్థానాలు వస్తాయని తెలియజేసింది. న్యూస్ ఎయిటీన్ న్యూస్ ఎయిటీన్ అనే సంస్థ బీజేపీ మిత్రపక్షాలకి ఎన్డీఏ కూటమికి మూడు వందల యాభై ఐదు నుంచి మూడు వందల డెబ్బై స్థానాలు వస్తాయనేసి తెలియజేసింది. ఇండియా కూటమికి నూట ఇరవై ఐదు సీట్ల నుంచి నూట నలభై సీట్లు వస్తాయనేసి తమ ఎగ్జిట్ పోల్ సర్వే ఫలితాలను అయితే విడుదల చేసింది. ఇతరులకి నలభై రెండు నుంచి యాభై రెండు ఎంపీ స్థానాలు వస్తాయనేసి తెలియజేసింది. Times Now it is research Times Now it is research అనే సంస్థ తమ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను ఈ విధంగా చెప్పింది. బీజేపీ మిత్రపక్షమైనటువంటి ఎన్డీఏ కూటమికి మూడు వందల యాభై ఎనిమిది సీట్లు వస్తాయనేసి తెలియజేసింది. కాంగ్రెస్ మిత్రపక్షమైనటువంటి ఇండియా కూటమికి నూట యాభై రెండు సీట్లు ఎంపీ సీట్లు వస్తాయని తెలియజేసింది. ఇతరులకి ముప్పై మూడు ఎంపీ సీట్లు వస్తాయని తెలియజేసింది. జన్ కీ బాత్ అనే మరొక సర్వే సంస్థ బీజేపీ మిత్రపక్ష కూటమైనటువంటి ఎన్డీఏకి మూడు వందల అరవై రెండు నుంచి మూడు వందల తొంభై రెండు ఎంపీ స్థానాలు వస్తాయనేసి తమ ఎగ్జిట్ పోల్ సర్వే ఫలితాలు వెల్లడించింది. అదేవిధంగా కాంగ్రెస్ ఇండియా కూటమి అయినటువంటి కాంగ్రెస్కి ఎన్డీ ఇండియా కూటమికి నూట నలభై ఒక్క స్థానాల నుంచి నూట అరవై ఒక్క ఎంపీ స్థానాలు వస్తాయని తెలియజేసింది. అదేవిధంగా ఇతరులకి పది నుంచి ఇరవై ఎంపీ స్థానాలు వస్తాయని తెలియజేసింది. న్యూస్ నేషనల్ అనే మరొక సర్వే సంస్థ మూడు వందల నలభై రెండు నుంచి మూడు వందల డెబ్బై ఎనిమిది ఎంపీ స్థానాలు ఎన్డీఏ కూటమి అయినటువంటి బీజేపీ మిత్రపక్షాలకి వస్తాయని తెలియజేసింది. ఇండియా కూటమికి నూట యాభై మూడు నుంచి నూట అరవై తొమ్మిది ఎంపీ స్థానాలు వస్తాయని తెలియజేసింది. ఇతరులకి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు ఎంపీ స్థానాలు వస్తాయని తెలియజేసింది. ఇండియా న్యూస్ అనే సంస్థ ఎన్డీఏ కూటమికి మూడు వందల డెబ్బై ఒక్క ఎంపీ స్థానాలు వస్తాయని, ఇండియా కూటమి అయినటువంటి కాంగ్రెస్ మిత్రపక్షాలకి నూట ఇరవై ఐదు ఎంపీ స్థానాలు వస్తాయనేసి, ఇతరులకి నలభై ఏడు ఎంపీ స్థానాలు వస్తాయనేసి తమ ఎగ్జిట్ పోల్ సర్వే ద్వారా తెలియజేసింది. నెక్స్ట్ ఇండియా టీవీ సిఎన్ఎక్స్ అనే మరొక ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థ ఎన్డీఏ కూటమి బీజేపీ మిత్రపక్షాలైనటువంటి ఎన్డీఏ కూటమికి మూడు వందల డెబ్బై ఒక సీట్ల నుంచి నాలుగు వందల ఒక సీట్లు వస్తాయనేసి తమ ఎగ్జిట్ పోల్ ఫలితాలను విడుదల చేసింది. అదేవిధంగా కాంగ్రెస్ మిత్రపక్షమైనటువంటి ఇండియా కూటమికి నూట తొమ్మిది నుంచి నూట ముప్పై తొమ్మిది ఎంపీ స్థానాలు వస్తాయనేసి తెలియజేసింది. ఇతరులకి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఎనిమిది ఎంపీ స్థానాలు వస్తాయని తెలియజేసింది. ఇవి పోల్ ఆఫ్ పోల్స్ అనే సర్వే సంస్థ ఎన్డీఏ కూటమి అయినటువంటి బీజేపీకి మూడు వందల అరవై ఐదు ఎంపీ స్థానాలు వస్తాయని తెలియజేసింది. మరియు కాంగ్రెస్ కూటమి అయినటువంటి ఇండియా మిత్రపక్ష కూటమికి నూట నలభై ఆరు ఎంపీ స్థానాలు వస్తాయని తెలియజేసింది. ఇతరులకి ముప్పై రెండు ఎంపీ స్థానాలు వస్తాయని తెలియజేసింది. అయితే ఏది ఏమైనప్పటికీ ఈ ఓవరాల్ సర్వే మొత్తం ఎగ్జిట్ పోల్స్ నేషనల్ వైడ్గా బీజేపీకి చాలా వరకు అన్ని ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థలన్నీ ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి దాదాపు పది పైన ఎగ్జిట్ పోల్స్ సర్వే సంస్థలు చేసినటువంటి ఎగ్జిట్ పోల్స్ నేషనల్ న్యూస్ ఛానల్స్తో పాటు కొన్ని నేషనల్ సర్వే సంస్థలు చేసినటువంటి ఈ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను అయితే చెప్పుకొని, ఈ ఎగ్జిట్ పోల్ ఫలితాల్లో ఎక్కడ ఇండియా కూటమికి మెజారిటీ సీట్లు వస్తాయనేసి తెలియజేయలేదు. ఎన్డీఏ ఎన్డీఏ కూటమి వైపు మొత్తం అన్ని ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థలు ఎన్డీఏ కూటమి వైపు ఎక్కువ సీట్లు వస్తాయనేసి తెలియజేసింది. ఏది ఏమైనప్పటికీ జూన్ నాలుగో తారీఖున ప్రజా తీర్పు రానుంది. సాయంత్రం ఆరు ఏడు గంటలకి మొత్తం ఓవరాల్గా ఇండియాతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎవరు ముఖ్యమంత్రి పదవి వరించబోతుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయనేసి తెలుస్తుంది. కాకపోతే ఈ సర్వే సంస్థలు తెలియజేసినటువంటి వివిధ ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థలు తెలియజేసినటువంటి ఈ సర్వే రిపోర్ట్లు కొన్ని కొన్ని ఫ్యా పార్టీలు ఫేవర్గా ఉండొచ్చు, కొన్ని కొన్ని పార్టీలు ఫేవర్గా లేకపోవచ్చు. దానికి కారణం ఇప్పుడు మీ వీడియోలో ఇంతకుముందు చెప్పినట్టుగా అనేక సర్వే సంస్థలు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొచ్చాయి. కొన్ని పార్టీలు సర్వే సంస్థలను పెట్టించిన నేపథ్యం కూడా కనబడుతుంది. కొన్ని కొన్ని సర్వే సంస్థలను వాళ్ళే నెలకొల్పి వాళ్ళకు అనుకూలంగా ఎగ్జిట్ పోల్ సర్వేలు ఫలితాలను రిలీజ్ చేసుకోవడం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే వైసీపీ పార్టీ లాంటి పార్టీకి కూడా పద్నాలుగు స్థానాలు వస్తాయని చెప్పేసి చెప్పడం చాలా హాస్యాస్పదంగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళ క్రెడిబిలిటీని కానీ వాళ్ళని జడ్జి జడ్జి చేయడానికి కాదు, ఇది నిజాలు జనాలకు తెలియని మీకు తెలియాలని చెప్పేసి చెప్తున్నాను. ఎందుకంటే వైసీపీ పార్టీకి మా ఛానల్లోనే పబ్లిక్ టాక్స్ రూపంలో సర్వేలు అనేక చేసాము. ఒక మూడు నాలుగు జిల్లాల్లో సర్వేలు నిర్వహించి మూడు నాలుగు జిల్లాల్లోనే ఓవరాల్గా ఈ మూడు నాలుగు జిల్లాల్లోనే ముప్పై సీట్లకు ముప్పై ఆరు సీట్లకు పైబడి వైసీపీ పార్టీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ పక్కాగా వైసీపీ ఖాతాలోకి వెళ్ళే సీట్లు అయితే ముప్పై ఆరు ఉన్నాయి మూడు జిల్లాల్లో. అటువంటిది పద్నాలుగు వస్తుంది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ నూట డెబ్బై ఐదులో అన్నది హాస్యాస్పదంగా అనిపించింది నాకైతే పర్స పర్సనల్గా. ఏదేమైనప్పటికీ నాలుగో తారీఖున కొన్ని ఏ సర్వే సంస్థలు ఉన్నాయి, క్రెడిబిలిటీ ఉన్న సర్వే సంస్థలు గతంలో కూడా వాళ్ళు ఎగ్జిట్ పోల్స్ని అయితే చెప్పారు. తెలంగాణలో ఇండియా టుడే సంస్థ లాంటి సంస్థలు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వస్తుందని చెప్పేసి తమ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను అయితే వెల్లడించింది. అలాగే ఫలితాలకి సంబంధించి ఒకటి రెండు రెండు సీట్లు డిఫరెన్స్ వచ్చాయి అంతే, అంతకుమించి ఏం రాలేదు. అటువంటి క్రెడిబిలిటీ ఉన్న సంస్థలు కూడా ఉన్నాయి సర్వేలోనే. ఏది ఏమైనప్పటికీ ప్రజా తీర్పు నాలుగో తారీఖునైతే అందరికీ తెలియబోతుంది. జూన్ నాలుగో తారీఖు మంగళవారం సాయంత్రం మూడు నుంచి ఏడు మధ్యలో అయితే మొత్తం రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా ఎవరు ప్రధానమంత్రి అవుతారో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అనేసి తెలుస్తుంది. జూన్ రెండో తారీఖు ఈ వీడియో రికార్డింగ్ చేస్తున్నప్పుడు అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించి అసెంబ్లీ ఫలితాలు, సిక్కింకి సంబంధించి అసెంబ్లీ ఫలితాలు అయితే వచ్చాయి. అరుణాచల్ ప్రదేశ్లోని బీజేపీ అఖండ మెజార్టీ అయితే సాధించింది. మొత్తం అరవై అసెంబ్లీ స్థానాలకు గాను నలభై ఆరు అసెంబ్లీ స్థానాలను బీజేపీ కైవసం చేసుకుంది. ఈ నలభై ఆరు స్థానాల్లో పది స్థానాలకి ఏకగ్రీవంగా ఎన్నికైన ఎమ్మెల్యేలు ఉన్నారు. పది అసెంబ్లీ స్థానాలకి పోటీ లేకుండా ఏకగ్రీవంగా బీజేపీ అయితే పది ఎమ్మెల్యే స్థానాలని ఫలితాలకు ముందుగానే గెలుచుకుంది. మొత్తం అరవై అసెంబ్లీ స్థానాల్లో నలభై ఆరు స్థానాలను కైవసం చేసుకుని అరుణాచల్ ప్రదేశ్లోనైతే బీజేపీ అయితే విజయం సాధించింది. ఈ ఇప్పుడు ఈ పోల్స్ ఎగ్జిట్ పోల్స్ చెప్తున్న సమయంలో అయితే ఫలితాలు అయితే వచ్చాయి.